हमारा है, हमारा है, కాశ్మీర్ हमारा है, हमारा है, हमारा है, हमारा है, हमारा है, పాకిస్తాన్ ముర్దాబాద్. స్వామివారి సందేశం ఒక ఐదు నిమిషాలు స్వామివారి సందేశం ఉంటుంది. తర్వాత యాత్ర ఈ ర్యాలీ మొత్తం. ఖబర్దార్, ఖబర్దార్, ఉగ్రవాదం ఖబర్దార్, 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 ఉగ్రవాదం ఖబర్దార్, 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 పాకిస్తాన్ ఖబర్దార్, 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 పాకిస్తాన్ ఖబర్దార్, ఖబర్దార్, పాకిస్తాన్ ఉగ్రవాదం, పాకిస్తాన్ ఉగ్రవాదం, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత. కూడా ఈ సర్కిల్ చుట్టూ అందరూ కూడా సర్కిల్ చుట్టూ చేరుకోవాలి. అందరికీ క్యాండిల్స్ ఇవ్వబడతాయి.
మహిళలంతా దయచేసి కుడివైపు వచ్చేసేయండి. ఎన్సీసీ విద్యార్థులు.
మిమ్మల్ని చంపడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మనం కులాన్ని, ప్రాంతాన్ని, వర్గాన్ని అన్నింటినీ వదిలిపెట్టి మేము నాశనం చేశాయి. కనీసం ఈ కోతలలో ఉన్న ఐక్యత హిందూ సమాజంలో ఉండాలి. ఒకవైపు రాయచోటిలో ఏమి జరిగింది, ఇస్లాంకి హైందవానికి ఉన్నటువంటి వ్యత్యాసం ప్రపంచమంతా కూడా ఈరోజు గుర్తిస్తుంది. అందుకే సౌదీ అరేబియాలో రామాయణ పాఠాలు నడుస్తూ ఉన్నాయి. ఈ దేశంలో రోహింగ్యాలు ఉండవచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉండొచ్చు, బయట నుండి వచ్చినటువంటి కుక్కలు నక్కలు ఉండొచ్చు, కానీ కోసం మార్వాడి గోబ్యాక్ అనేటువంటి మూకలను పెడుతున్నారు. మార్వాడీలు మన వాళ్ళు, మన హిందూ అన్నింటినీ వదిలిపెట్టి మేము.
వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సర్కిల్స్ పడతాయి. క్యాండిల్స్ లేని వాళ్ళు వారి యొక్క చేతిలోని టార్చ్ లైట్లు, సెల్లులోని టార్చ్ లైట్ ఆన్ చేసి
ఇక్కడ ఇక్కడ స్థలం లేండి మా, ఇక్కడ తీసేయండి, ఇక్కడ
దయ ఉంచి మనము క్యాండిల్ ర్యాలీ కాబట్టి లైట్లు కూడా ఆపమని.
పెద్దలు, నగర ప్రముఖులు అంతా కొంచెం ముందుకు వచ్చేసేయండి. జెండాలు పట్టుకున్న ప్రతి ఒక్కరు ఆహా ఎంత దేదీప్యమానంగా జాతీయ జెండాలు అంతా. డీజే కొంచెం ముందుకెళ్ళు మా బాబు, ఇంకా ముందుకెళ్ళు బాబు, హరీష్ బాబు, డీజే అక్కడ బాబు ముందుకెళ్ళు మా, వెళ్ళు ముందుకెళ్ళు.
స్వామివారు స్వామివారు సౌండ్ సిస్టమ్ వెహికల్ త్వరగా తిరుగుతున్నారమ్మా. ఉగ్రవాద గుండెల్లో తలపుట్టిగా ఈ రోజు ఒక్క పిలుపుతో.
కులమా తీవ్రవాదులు అడగలేదు. ఫలాని ప్రాణి గారు హిందువులైతే కాల్చి చంపారు. వాళ్ళకి ఒక అన్నింటినీ వదిలిపెట్టి మేమంతా కోతులన్నీ కలిసి ఎక్కడ కుక్క పిల్లలు కనపడినా కుక్కలు కనపడినా వెంటబడి చంపి పిల్లలు తాని వైరాని నివృత్తం
మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సహ.
అది ముందే పిలుచు.
హిందువా అని అడిగారు. హిందువైతే చంపారు, ముస్లిం అయితే ప్రక్కకు పంపించారు. ఈ దీన్ని మనం గమనించాలి. మతము మత్తుగూర్చు మార్గంబు కారాదు, హితము గూర్పవలే నెల్లరకును, హితము గూర్పగలేని మతము మానగవలే కాళికాంబ హంస కాళికాంబ అన్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి లాంటి వారు ఈ ధర్మంలో పుట్టారు. మరణాంతాని వైరాని అని చెప్పి శత్రువు మీద కూడా సానుభూతి చూపించినటువంటి రామచంద్రుడు పుట్టినటువంటి ధర్మంలో మేము పుట్టాము కాబట్టి మా సహనం మీకు చేతగానితనంగా కనపడుతుందేమో. రావణ సంహారం చేసినటువంటి రాముడు మాకు ఆదర్శ పురుషుడు. కొండల్ని, కోతుల్ని, కొండముచ్చుల్ని సైన్యంగా తీసుకుని రా సమూలంగా రాక్షస సంహారం చేసినటువంటి రాముడి బాటలో మేము నడుస్తూ ఉన్నాం. ఈ రోజున కుక్కలకి మేము అన్నం పెడుతూ ఉన్నాం, వాటిని పెంచుతూ ఉన్నాం, ప్రేమగా చూస్తూ ఉన్నాం, వాటి ఆకలి చూస్తూ ఉన్నాం. అంతేగాని ఈ కుక్కకు పిచ్చి పట్టి ప్రవహి ప్రవర్తిస్తుంది అన్నప్పుడు ఆ కుక్కని పది మంది మీ కలిపి పది పది రాళ్ళు తీసుకొని పది కర్రలు తీసుకొని చంపుతాం. దేనికి అంటే ఆ మిగతా కుక్కలన్నింటికీ కూడా ఈ కుక్కతో ప్రమాదం ఉంది, హిందూ సమాజానికి, మానవ సమాజానికి ఈ కుక్కతో ప్రమాదం ఉంది. కాబట్టి తీవ్రవాదం అనేటువంటి భావజాలంతో పెరిగేటువంటి ఎటువంటి వారినైనా సరే హిందూ సమాజం ఉపేక్షించదు. ఎక్కడికి కూడా మా సహనాన్ని చేతగానితనం అనుకుంటున్నారేమో, లేదు. మేము రాముణ్ణి ఆదర్శంగా తీసుకున్నాం. ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించేటువంటి అసమర్థమైనటువంటి స్థితిలో లేము. ఒక తల తీస్తే పది తలలు తీయాలనేటువంటి శివాజీకి మేము వారసులం, రామచంద్రుని వారసులం. హిందూ సమాజంలో కులాల పేరుతో, వర్గాల పేరుతో, ప్రాంతాల పేరుతో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మేము గట్టిగా చెప్తున్నాం. రాయచోటి సంఘటన కావచ్చు, చెన్నూరు సంఘటన కావచ్చు, దేశంలో రాష్ట్రంలో ఎక్కడ ఏ సంఘటన జరిగినా హిందూ సమాజం స్పందిస్తుంది. హిందువులు సంఘటితం కానంత వరకే మీ చర్యలన్నీ ఉంటాయి. కానివ్వండి, సింహాలు రణ రణరంగంలోకి దూకాక ఊర కుక్కలు పారిపోతాయి. ఈ సత్యం తెలుసుకోవాలి. మీరేదో అనుకుంటూ ఉన్నట్టున్నారు, మా సహనం వలన మీరు పెరుగుతూ ఉన్నారు. పెరిగినటువంటి మీకు ఈ పెరుగు పెరుగు పెరుగుదల మీకు కొవ్వులాగా పరిణమిస్తుంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అర్థం చేసుకొని అందరూ కలిసి ఈ దేశ పౌరులుగా బ్రతకగలిగితే మీకు మేము అండగా ఉంటాం, ఒకరికి ఒకరు అండగా ఉంటాం. హిందూ సమాజ సంరక్షణలో ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అనేటువంటి సూత్రాన్ని మేము అనుసరించి ముందుకు సాగుతూ ఉన్నాం. సాధువులం, ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసుకునేటువంటి మేము ఈరోజు సమాజంలో చైతన్యం కోసం జరుగుతున్నటువంటి ఆకృత్యాలని ఖండించడం కోసం, నిలువరించడం కోసం మేము పూనుకున్నాం. మీ అందరి సహకారం కావాలి. హిందూ సమాజం సంఘటితం కాగలిగితే అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్.
ఈరోజు కడప నగరంలో కడప జిల్లాలోని అనేక గ్రామాల నుండి మరియు కడపలోని అనేక కళాశాల నుండి అనేక కుల సంఘాల నుండి మొత్తం హిందూ సమాజం హిందూ జేఏసీ తరపున, కడప హిందూ జేఏసీ తరపున హిందూ సమాజం మొత్తం కూడా మొన్న మంగళవారం రోజు కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగినటువంటి హేయమైనటువంటి సంఘటనని తీవ్రంగా ఖండిస్తూ, దీనిని నిరసిస్తూ, ఆ సంఘటనలో అసూలు బారినటువంటి వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించడం జరిగింది.
కడప కోటిరెడ్డి సర్కిల్ నుండి ఇక్కడ సెవెన్ రోడ్స్ వరకు కూడా ఎంతోమంది, కొన్ని వేల మంది, మొత్తం హిందూ సమాజం మొత్తం కూడా ముందుకు కదిలి జాతీయ జెండాలు చేబూని మరియు కాషాయ జెండాలు చేబూని ఎంతోమంది దీన్ని ఖండించడం జరిగింది. నేను ఇక్కడ ఒకే విషయాన్ని చెప్పదలుచుకున్నా, వచ్చినటువంటి ముష్కరులు నువ్వు హిందువా ముస్లిమా అడిగి హిందువులని వేరు చేసి వారిని లక్ష్యంగా చేసుకొని కాల్చి చంపడం జరిగింది. వీళ్ళని ప్రేరేపించింది ఎవరు? వీళ్ళని ప్రేరేపించిన సిద్ధాంతం ఏమిటి? వీరిని ప్రేరేపించిన దానికి మూల కారణం ఎక్కడుంది? మనము వీడియోలో చూస్తూ ఉన్నాం, చిన్న పిల్లలతో సహా అక్కడ ఉన్నటువంటి మహిళలతో సహా ప్రత్యక్ష సాక్షులు చెప్తూ ఉన్నారు. ఏమని? మమ్మల్ని కల్మా చదవమన్నారు, కల్మా చదవటం చేతకాకపోతే నువ్వు కాఫీర్ అని కాల్చి చంపారు అని. ప్రపంచంలో ఈరోజు నేను అడుగుతున్నా, ఎంతమందికి కల్మా అనేటువంటి పదం తెలుసు? ఎంతమందికి కల్మా చదవటం వచ్చు? ఇది దుర్గా దుర్మార్గమైనటువంటి చర్య కాదా? ఎవరైతే మతబోధకులు ఉన్నారో ఈ విధంగా బోధించడం వల్ల ఏదైతే గ్రంథాలు ఉన్నాయో ఈ విధంగా కల్మా చదవనివాడు కాఫీరు, వాడిని చంపొచ్చు అని బోధించడము ఇది సమాజం వినాశనానికి దారి తీస్తుందా లేదా మేధావులందరూ కూడా ఆలోచించాలి, సమాజం అంతా ఆలోచించాలి, ప్రపంచం అంతా కూడా ఆలోచించాలి. ఈరోజు హిందూ సమాజంలో ఎవరూ కూడా నిన్ను భగవద్గీత చదువు అని, భగవద్గీత రాకపోతే హింసించిన దాఖలాలు ఎక్కడా లేవు. అందరూ వసుదైవ కుటుంబం అని శాంతిని కాంక్షించేటువంటి సమాజం హిందూ సమాజం. అటువంటి హిందూ సమాజంలోని అమాయకుల్ని పాపం అమాయకుల్ని పాపం మన నావికా దళంలో పనిచేసే అధికారి ఆరు రోజుల క్రితం వివాహమైంది. అటువంటి అధికారి భార్య పాపం పారాణి కూడా ఆరినటువంటి భార్య కళ్ళ ముందు కాల్చి చంపారంటే వారి క్రూర మృగాలన్నాలా మనుషులనాలా? ఆ సిద్ధాంతాన్ని బోధిస్తున్న వాళ్ళని, వాళ్ళని సమర్థిస్తున్న వాళ్ళని ఏమనాలి ఆలోచించండి. ఇటువంటి హేయమైన చర్య భవిష్యత్తులో దీన్ని సహించేది లేదు. హిందూ సమాజం ఐక్యమవుతుంది. దీన్ని ఖండించడం కోసం కాశ్మీర్లో జరిగిన దాన్ని ఇక్కడ కడపలో ఖండించడం కోసం కోటిరెడ్డి సర్కిల్ నుంచి మేము నిరసన తెలియజేశాం. ముందు ముందు హిందూ సమాజం ఈ విధంగా సంఘటితంగా ఉంటుంది, సంఘటితంగా ఉండి మన ధర్మాన్ని కాపాడుకుంటుందని పత్రికా విలేకరుల ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
వంటి అహింసను హింసను మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈరోజు కడప హిందూ జేఏసీ ఆధ్వర్యంలో మరియు చిన్మయ మిషన్, విశ్వ హిందూ పరిషత్ మరియు అనేక ఆధ్యాత్మికమైనటువంటి సంస్థల యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చైతన్య ర్యాలీ ఈరోజు కోటిరెడ్డి సర్కిల్ నుండి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని సెవెన్ రోడ్స్ వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అనాదిగా వేలాదిగా వచ్చేటువంటి ప్రతి ఒక్కరి సోదర సోదరీమణులందరికీ కూడా, విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా మీదట మా హిందువుల జోలికి వచ్చిన, మా హిందూ యొక్క దేవాలయాల జోలికి వచ్చిన, మా హిందూ యొక్క సంస్థల జోలికి వచ్చినా మేము ఊరుకుండలే, వారిని కనీసం తరిమి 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 కొట్టడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం తెలుపుతూ, ఇది వేదభూమి, ధర్మభూమి. ఈ యొక్క వేదభూమికి ధర్మభూమి ఎవరైతే దాసుడై ఉంటాడో వారే ఈ భూమిలో ఉండాలి, వాడే నివసించడానికి అర్హుడు. అటువంటి వాడు ఉండైతే ఉండండి, లేదంటే నా హిందూ సనాతన ధర్మాన్ని గౌరవించేవాడైతే ఉండాలి, లేని పక్షం వాడి దేశాన్ని వదిలి తక్షణం వెళ్ళిపోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఇంకా మీదట ఏ ఎటువంటి పరిమాణాలు ఏదైనా కూడా హిందూ సమాజం మీద ఎవరైనా ముందుకొస్తే వారు తీవ్రంగా శిక్షించడానికి మా హిందూ సమాజం కూడా సిద్ధంగా కదిలింది. భవిష్యత్తులో ప్రతి ఒక్కరు ఒక ఆంజనేయ స్వామిగా అందరూ అవతారం ఎత్తి, ఒక భద్రకాళిగా, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్గా అవతారం ఎత్తి వారిని తరిమి తరిమి కొట్టడం మాత్రం జరుగుతుంది ఈ సభాముఖంగా మేము తెలుపుతూ ఉన్నాం. జై.
ఆయనతో పాటు అడుగుజాడలు నడుస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీరందరూ కూడా సత్య నిష్ఠతో అలాగే ఈ యొక్క ధర్మ పరిరక్షణ కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం కంకణం కట్టుకుని సంకల్పంతో ఉన్నారు. ఖచ్చితంగా మన పైన దాడిని వాళ్ళు ఖండిస్తూ ఇప్పుడు మనమంతా చేయాల్సింది ఏంటంటే ఏకదాటిపైన ఉండాలి. మనమంతా హిందువులంతా, హిందూ సమాజం కుల మతాల కులాక కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మనమంతా ఏకతాటిపైన వచ్చి మన నాయకుడు మోదీ గారు ఏ చర్య తీసుకున్నా ఆయనకి మన సంపూర్ణ సంఘీభావాన్ని తెలుపుతూ మన యొక్క ఉమ్మడిగా మన ఐకమత్యంతో మనమంతా కూడా ఆయన ఏం చేసినా కూడా సపోర్ట్ చేయడం ద్వారా ప్రపంచమంతా కూడా ఆయన వైపు చూస్తుంది. ప్రపంచంలో నాయకులందరూ కూడా ఆయన ఏం చేసినా కూడా మీకు సపోర్టుగా ఉంటున్నామని చెప్తున్నారు. ఆయన ఒక ప్రతిజ్ఞ సంకల్పం తీసుకున్నారు. ఇటువంటి ఉగ్రవాద మూకలన్నింటినీ కూడా ఏరి పారేస్తా, భూమి చివరి వరకు తరిమి తరిమి కొడతా అని చెప్తున్నారు. అటువంటి నాయకుడికి అండగా ఉందాం. మన హిందూ సమాజం అంతా ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా అయితేనేమి, వాట్సాప్లు, ఇన్స్టాగ్రాములు, ఫేస్బుక్ ద్వారా మనమందరిగా ఒకటిగా ఉండి ఏకకంఠంతో నరేంద్ర మోడీ గారి ప్రతి చర్యని సమర్థిస్తూ మనం ఆయనకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో ఈ యొక్క సనాతన ధర్మం కోసం మేము కూడా ఖచ్చితంగా నిలబడతామని తెలియజేస్తూ, ఈ యొక్క ఉగ్రవాదం అంతమే, మోదీ గారి పంతం ఉగ్రవాదం అంతం అని మేము చేసి చూపిస్తామని తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.